హాయ్ హలో, రంగోలీ కాంపిటీషన్ బాగుంది కదండి. ఎక్కడ అని డౌట్ వచ్చిందా? మా కోనసీమ అన్నమాట. ఇది ఆత్రేయపురము, మహాత్మా గాంధీ కాలేజ్ రోడ్ అనమాట. ఈ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి టెన్ థౌజండ్, సెకండ్ ప్రైజ్ వచ్చేసి seven thousand five hundred, third వచ్చేసి ఫైవ్ థౌజండ్ అనమాట. ఈ మూడు ఎవరెవరు గెలుచుకున్నారన్నది నేను వీడియో లాస్ట్లో చెప్తాను. లేదు అంటే ఒక్కొక్క ముగ్గు వస్తుంది కదండి, ఏ ముగ్గుకు వచ్చిందో కూడా చెప్తానన్నమాట. యాక్చువల్గా నేను ఈ ఇయర్ అయితే కోనసీమలో సంక్రాంతిని మిస్ అయ్యాను కొన్ని కారణాల వల్ల. కానీ నెక్స్ట్ ఇయర్ మాత్రం కంపల్సరీ వెళ్ళి ఎంజాయ్ చేస్తాను. యాక్చువల్గా రంగోలీ కాంపిటీషన్ అంటే చాలా టైం స్పెండ్ చేయాలండి. వంగుని ముగ్గును పెట్టి చాలా కష్టపడాలి. కానీ అంత ఓపిక ఉందండి ఆడవాళ్ళలో, టక్క టక్కని పెట్టేస్తారు కదా. చూడండి, ఆ మెలకల ముగ్గులు పెట్టాలంటే ఎంత కష్టము. ఎందుకంటే ఒక డాటికి కలపబోయి ఇంకొక డాటికి కలిపితే ముగ్గు మొత్తం తప్పు వచ్చేస్తుంది. సో చాలా ప్రాక్టీస్ ఉండాలి అలా తిప్పే ముగ్గులు పెట్టాలంటే. మనకు సూట్ కావాలండి అలాంటివి. మనకెప్పుడు డిజైన్స్ ఏమన్నా అట్లా అయితే ఓకే. కానీ చూసారా అక్కడ పాలు పొంగుతున్నాయి. సో ఇక్కడ చూసారా సర్ ఆర్థర్ కాటన్ గారి బొమ్మ ఉంది కదండి, దీనికి వచ్చేసి సెకండ్ ప్రైజ్ వచ్చిందనమాట. అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు గెలుచుకుంది ఈ ముగ్గు. కాటన్ గారి గురించి మనకు తెలిసిందే కదండి, ధవళేశ్వరం బ్రిడ్జ్ కట్టారు. మా సైడు ఆయన స్టాచ్యూస్ చాలా ఉంటాయి. ఆయన బ్రిడ్జ్ కూడా రాజమండ్రి ధవళేశ్వరం దగ్గర చూడొచ్చండి. మీరు ఎప్పుడైనా అటు సైడ్ వస్తే చూడండి. అమ్మవారి మొహం చాలా బాగుంది కదా, చుట్టూరు ముగ్గు. సెకండ్ ప్రైజ్ అయిపోయిందండి. ఇంకా ఫస్ట్ థర్డ్ ఉన్నాయన్నమాట. చూడండి, ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చేసింది సంక్రాంతి లక్ష్మి. ఒకవేళ వీడియో ఫాస్ట్ అయితే కనుక మీరు పాస్ చేసి చూడండి. ముగ్గు అయితే బాగుంది కదా. ఇంకా థర్డ్ ప్రైజ్ అంటే మీకు ఫస్ట్ వీడియో స్టార్టింగ్లోనే ఒక ముగ్గు కనిపించింది కదా, అది వచ్చేసి థర్డ్ ప్రైజ్ అనమాట. అంటే ఫైవ్ థౌజండ్. ఫస్ట్ వచ్చేసి టెన్, సెకండ్ వచ్చేసి సెవెన్ ఫైవ్, థర్డ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అనమాట. సో లక్కీ విన్నర్స్ కదండి. రైతే రాజు చాలామంది పెట్టారు. ఇంకా కొన్ని స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. ఎందుకంటే అంత కష్టపడి పెట్టిన వాళ్ళని ఒట్టి చేతులతో ఏం పంపిస్తాం కదండి. బటర్ఫ్లైస్ బాగున్నాయి కదా. ఇంకా ఇవే కాదండి, కాంపిటీషన్ అంటే రంగోలీ కాంపిటీషనే కాదు, ఇంకా ఈతల పోటీ, గాలిపటాలు ఎగిరేసేది, ఇంకా చాలా పోటీలు ఉన్నాయన్నమాట. ముగ్గులన్నీ చాలా బాగున్నాయి కదండి. ఆహా, రోజెస్. సో విన్ అయిన వాళ్ళ ముగ్గులు అయితే చూసేసాము. ఇంకా మిగతా ముగ్గులు కూడా చూద్దాం పదండి. రైతే రాజు. మా కోనసీమలో అయితే సంక్రాంతి చాలా బాగా జరుగుతుందండి. అనుకోవచ్చు ఏంటబ్బా ఎప్పుడు చూసినా మా కోనసీమ మా కోనసీమ అంటదండి. ఒక్కసారి కోనసీమ వచ్చి చూడండి, నేను ఎందుకు మా కోనసీమ అని అన్నిసార్లు చెప్తున్నానో మీకే అర్థమవుతుంది. సంక్రాంతి అంటేనే కోనసీమ, కోనసీమ అంటేనే సంక్రాంతి. మరి అట్లుంటుంది మనతో సంక్రాంతి అంటే. పనికి వేరే ప్రాంతానికి ఎక్కడెక్కడ వెళ్ళని సంక్రాంతి పండగకి మాత్రం అందరూ ఒక చోటకు వస్తారండి. కుటుంబ సభ్యులందరూ కలిపి జరుపుకునే పండుగ అన్నమాట. అలాంటి పండుగ నేను ఈ సంవత్సరం మిస్ అయ్యానని కొంచెం, కానీ తప్పదండి. కొన్ని కొన్ని పరిస్థితులకి మనం ఉండాలి. ఇది బహుశా చిన్నపిల్లలు పెట్టుంటారు, అందుకే క్యూట్ క్యూట్గా ఉంది కదా రామచిలుకలు. అంత పెద్ద కాంపిటీషన్ కూడా చిన్నపిల్లలు వచ్చారంటే వాళ్ళని అప్రిషియేట్ చేయొచ్చు, అవునా కాదా? ఇది బాగుంది కదండి. చక్కగా రైతు పొలంలో వెళ్తున్నారు, సంక్రాంతి అంతా కనిపిస్తుంది కదా. Smiley face. మీ ఊర్లో కూడా ఇలా సంక్రాంతికి రంగోలీ కాంపిటీషన్స్ ఏమన్నా పెట్టారా? మీరు పార్టిసిపేట్ చేశారా? నేనైతే ఇక్కడ పార్టిసిపేట్ చేయలేదండి, ఎందుకంటే ఇక్కడ ఎక్కడ కాంపిటీషన్స్ పెట్టలేదు. పెడితే వెళ్దాం అనుకున్నాను కానీ పెట్టలేదు. స్కూల్కి వెళ్ళటం రావటం, పిల్లలతో హోంవర్క్, ఇదే బిజీ లైఫ్ అయిపోతుంది. ఏం చేస్తాం, తప్పదు. వంపులు ముగ్గులు భలే ఉన్నాయి కదండి. ఈ ముగ్గులన్నీ ఒకటైతే లాస్ట్లో ఒక ముగ్గు ఉంటుందండి. అబ్బా చాలా చాలా బాగుంటుంది. ఆ ముగ్గు మాత్రం మీరు మిస్ అయ్యారంటే మీ లైఫే వేస్ట్ అబ్బా. నిజం, నా మాట మీకు జోక్గా అనిపిస్తే కనుక మీరు వీడియో లెంత్ ఉంది అనుకోకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పింది కరెక్టో కాదో మీకు తెలుస్తుంది. ఆ లాస్ట్ ముగ్గు చూడాలంటే కనుక వెయిట్ చేయండి. ముందే చెప్తున్నా, నాదేమీ రెస్పాన్సిబిలిటీ లేదు, ఓకేనా? మధ్యలో గ్యాప్ వదిలేసరే, వాళ్ళు ఎవరు రాలేనట్టున్నారు.
గోదారోళ్ళమండి మేం గోదారోళ్ళమండి, మా మనసులు ఎన్నండి, మా మనసులు మిన్నండి, ఉప్పు కారం మాటేమో కానీ, ఉప్పు కారం మాట ఏమో కానీ, ఎటకారం మా సిడ్డరసండి, మేం గోదారోళ్ళమండి, మేం గోదారోళ్ళమండి. నేను చెప్పిన వీడియో ఇంతే.
<laughs> No, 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 no. <laughs>